Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి బీన్స్, క్యారెట్, పెసరపప్పుతో పొడి కూరని తయారు చేసుకోవడము. ఇలా తయారు చేసిన కర్రీ అన్నంలోకి, చపాతీ, పూరీలోకి కూడా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడానికి అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ బీన్స్ని తీసుకొని చిన్నగా చాప్ చేసుకొని ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద అలా ఉంచి 5 నిమిషాల తర్వాత కొంచెం పెసరపప్పుని యాడ్ చేయాలి. కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేస్తేనే పెసరపప్పు మెత్తబడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కారం అయితే పచ్చికారం వేస్తేనే బాగుంటుంది కాబట్టి 7 నుంచి 8 పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుని 1.5 టీ స్పూన్ సాల్ట్, 3 వెల్లుల్లిపాయల్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది అలా ఉంచి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 7 నుంచి 8 చెంచాల నూనెను వేసి కట్ చేసిన 2 ఆనియన్స్ని ఈ పోపుకి యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం మెంతికూర, కొంచెం కొత్తిమీర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారంని వేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి కావలసిన పసుపుని యాడ్ చేసుకోవాలి. అయితే పచ్చికారము పోపులో వేస్తేనే పచ్చి వాసన రాకుండా ఉంటుంది. అదేవిధంగా జలుబు చేయకుండా కూడా ఉంటుంది. వాసన అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి తీసుకున్న క్యారెట్ని పీల్ తీసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా టైం పడుతుందని నేనైతే వెజిటబుల్ చాపర్లో వేసి చిన్నగా చాప్ చేశాను. చేసిన క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని ముందుగా ఉడికించిన బీన్స్, పెసరపప్పుని కూడా యాడ్ చేసుకొని పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ధనియాల పొడికి వచ్చేసి 1 టీ స్పూన్ ధనియాల పొడి, పించ్ గరం మసాలా పొడిని యాడ్ చేసి కలిపేసి ప్లేట్ వేసి అలా 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యారెట్ బీన్స్ పెసరపప్పు కర్రీ రెడీ.
ఈ కర్రీకి పచ్చి పులుసుని యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.